హాయ్ అండి, చాలామంది ఇంట్లో గిన్నెలు కడిగే సోపు ఇలానే వాడుతూ ఉంటాము. మనం తడిగా ఉన్న స్క్రబ్బర్ని సోప్ పైన పెడుతూ ఉండడం వల్ల సోప్ చూడండి ఇలా నానిపోతూ ఉంటుంది. అలానే బాత్ సోప్ కూడాను ఇలా నానిపోయి సోప్ మొత్తం వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుందండి. ఇలా చేయడం వల్ల మనకి సోప్ ఎప్పుడు డ్రైగా ఉంటుంది, ఎక్కువ రోజులు కూడాను సోపు వస్తూ ఉంటుందండి. ముందుగా అయితే మనందరి ఇంట్లోనూ ఇలాంటి ice cream boxes, snack boxes, biryani boxes లాంటివి వస్తూనే ఉంటాయి కదా. దీన్ని అయితే మార్కర్తో మిడిల్లో అయితే మార్క్ చేసేసుకోండి. మనం మార్క్ చేసుకున్న దానిపైనే చాకును వేడి చేసేసుకొని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ట్రేకి చూడండి ఇలా హోల్స్ లాగా పెట్టేసేసుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ట్రేలోకి దీన్ని పెట్టేసాము అంటే అసలు కిందకి జారిపోకుండా మనకి చాలా గట్టిగా అయితే ఉంటుంది. దీనికి ఎలాంటి టేపు, స్టిక్కర్స్, గమ్ము ఏమీ అవసరం లేదండి. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. ఇప్పుడు దీంట్లో మనం బాత్ సోపులైనా లేకపోతే బట్టల సోపులు, గిన్నెల సోపు ఏదైనా పెట్టేసుకోవచ్చు అండి. ట్యాప్ కింద పెట్టి చూపిస్తాను చూడండి, ఒక్క డ్రాప్ కూడాను ఇలా ట్రేలో ఉండదు. సోప్ ఎప్పుడు డ్రైగా ఉంటుంది. మనకి టిప్ బాగా యూజ్ అవుతుంది. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.